ఈ Mahabharatam క్విజ్లో మీకెన్ని కరెక్ట్ ఆన్సర్స్ వచ్చాయి, ఆప్షన్స్ కూడా కింద కామెంట్ చేస్తే గెలిచిన వాళ్ళకి ఒక సర్ప్రైజ్ కూడా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 1, Mahabharatam కథని జనమేజయ మహారాజుకి ఎవరు చెప్పారు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి వైశంపాయనుడు, option C Ganapati, option D Parikshit Maharaju. Your timer starts now. Correct answer is option B వైశంపాయనుడు. రెండవ ప్రశ్న, భీష్ముడి తండ్రి పేరేంటి? ఆప్షన్ ఏ శంతన మహారాజు, ఆప్షన్ బి మహాభీషుడు, ఆప్షన్ సి జరాసంధుడు, ఆప్షన్ డి ఉపరిచర వసువు. Your timer starts now. Correct answer is option A Shantana Maharaju. మూడవ ప్రశ్న, వ్యాసుడి తల్లి పేరేంటి? Option A Satyavathi, option B Menakadevi, option C Vinata, option D Kadruva. Your timer starts now. Answer is option A Satyavathi. నాలుగవ ప్రశ్న, భీష్ముడు మరియు వ్యాసుడికి మధ్య సంబంధం ఏమిటి? ఆప్షన్ ఏ సోదరుడు, ఆప్షన్ బి సవతి సోదరుడు, ఆప్షన్ సి బావ, ఆప్షన్ డి మామ. Your timer starts now. Correct answer is option B సవతి సోదరుడు. ప్రశ్న, అభిమన్యుడి కొడుకు పేరు ఏంటి? Option A Parikshit, option B Ashwatthama, option C ఆస్తికుడు, option D Jaratkaru. Your timer starts now. Answer is option A Parikshit. ఆరవ ప్రశ్న, భీష్ముణ్ణి చంపాలని ప్రతిజ్ఞ చేసింది ఎవరు? Option A Amba, option B Ambika, option C Ambalika, option D Kunti. Your timer starts now. The correct answer is option A Amba. ప్రశ్న, కృష్ణుడికి కుంతీదేవి ఏమి అవుతుంది? ఆప్షన్ ఏ మేనత్త, ఆప్షన్ బి పిన్ని, ఆప్షన్ సి పెద్దమ్మ, ఆప్షన్ డి అక్క. Your timer starts now. Correct answer is option A మేనత్త. ఎనిమిదవ ప్రశ్న, కర్ణుడి పూర్వజన్మ పేరేంటి? ఆప్షన్ ఏ సహస్ర కవచుడు, ఆప్షన్ బి జరాసంధ్రుడు, ఆప్షన్ సి కుంభకర్ణుడు, ఆప్షన్ డి మహిషాసురుడు. Your timer starts now. Correct answer is option A సహస్ర కవచుడు. తొమ్మిదవ ప్రశ్న, ధర్మరాజు అసలు పేరేంటి? ఆప్షన్ ఏ యుధిష్ఠిరుడు, ఆప్షన్ బి రాజా, ఆప్షన్ సి దంభోద్భవుడు, ఆప్షన్ డి పురోచనుడు. Your timer starts now.
Answer is option A యుధిష్ఠిరుడు. 10వ ప్రశ్న, భీముడు ఎవరి అంశతో పుట్టాడు? ఆప్షన్ ఏ వాయుదేవుడు, ఆప్షన్ బి వరుణదేవుడు, ఆప్షన్ సి అగ్నిదేవుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. Your timer starts now. Option A వాయుదేవుడు. 11వ ప్రశ్న, Arjuna డు ఎవరి అంశతో పుట్టాడు? ఆప్షన్ ఏ విష్ణువు, ఆప్షన్ బి శివుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి కార్తవీర్యార్జునుడు. Your timer starts now. Answer is C ఇంద్రుడు. 12వ ప్రశ్న, నకుల సహదేవుల తల్లి పేరేంటి? Option A Kunti, option B Madri, option C Aruna, option D Kadruva. Now. Answer is option B Madri. పాండవులలో అందమైన వాడు ఎవరు? ఆప్షన్ ఏ Arjuna డు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి నకులుడు, ఆప్షన్ డి సహదేవుడు. Your timer starts now. Correct answer is option C నకులుడు. 14వ ప్రశ్న, Mahabharata యుద్ధంలో కౌరవుల వైపు పోరాడి చనిపోని గురువు ఎవరు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి కృపాచార్యుడు, ఆప్షన్ సి పరాశరుడు, ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. Your timer starts now. Answer is option B కృపాచార్యుడు. 15వ ప్రశ్న, కౌరవుల వైపు యుద్ధం చేసి బతికిన అతిరథులలో ఒకరు ఎవరు? ఆప్షన్ ఏ ద్రోణాచార్యుడు, ఆప్షన్ బి యుయుత్సుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి సైంధవుడు. Timer starts now. Answer is option B యుయుత్సుడు. 16వ ప్రశ్న, విదురుడికి ధృతరాష్ట్రుడికి సంబంధం ఏమిటి? ఆప్షన్ ఏ సోదరుడు, ఆప్షన్ బి సవతి సోదరుడు, ఆప్షన్ సి బావా, ఆప్షన్ డి మామ. Your timer starts now. Option B సవతి సోదరుడు. మన ఛానల్లో Mahabharatam ఆదిపర్వం నుండి ప్రతి సంఘటనని కవర్ చేస్తూ ఒక వీడియో చేస్తూనే ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో షార్ట్స్లో Mahabharatam ఉంది, కొన్ని లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి. జై శ్రీకృష్ణ.